ఖమ్మం జిల్లా తల్లాడ మండలం కల్లా గ్రామం లోకల్.
తల్లాడ లోకల్. మీరు పత్తి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
పత్తి వచ్చేసి మేము 10 ఎకరాలు సాగు చేస్తున్నాం.
10 ఎకరాలు సాగు చేస్తున్నారు. సో ప్రతి సంవత్సరం కూడా మీరు 10 ఎకరాలు సాగు చేస్తారా?
ప్రతి సంవత్సరం నీరు 7 7 10 10
10. ఓకే. సో ఇప్పుడు సుమారు ఇది ఎన్ని రోజుల పంట పత్తి?
60 రోజుల పంట అంతే.
60 రోజుల పంట. దాదాపు ప్రతి రైతు కూడా ఈ 60 రోజుల పంటకి ఎన్నిసార్లు మందు పెడతారు?
నాకు తెలిసి అయితే 3 సార్లు పెట్టుంటారు. 2 సార్లు నుంచి 2 నుంచి 3 సార్లు కంపల్సరీ పెడతారు ఖచ్చితంగా.
3 సార్లు, 3 సార్లు పెడతారు. ఒక ఎకరానికి ఎన్ని కట్టలు వేస్తారు రైతులు?
ఫస్ట్ సారి ఒక ఎకరానికి ఒక కట్టేస్తారు, రెండోసారి 2 కట్టలు, లేకట్లేదంటే 3 కట్టలు కూడా పోస్తారు. ఇక 3 కట్టలు పోస్తూనే ఉంటారు, ఆగరు ఇక జనాభా.
ఓవరాల్గా 60 రోజులకి 3 లేదా 4 కట్టలు అవుద్దా ఖచ్చితంగా?
ఖచ్చితంగా అవుతుంది.
ఓకే. సో మీరు ఇప్పటి వరకు ఎన్ని కట్టలు పోసారు దీంట్లో?
మేమైతే ప్రమోసా ఒక కట్ట, 20 20 అరకట్ట, యూరియా ఒక 10 కేజీలు అంతే.
యూరియా ఒక 10 కేజీలు,
ప్రాఫిట్ ఒక బ్యాగ్ వేసాం అంతే.
ప్రాఫిట్ ఒక బ్యాగ్ వేశారు. సో మీరు ఇప్పుడు ఈ 60 రోజుల పంటకి మీరు ఒకేసారి వేశారు. ఏది?
ఒకేసారి వేసాం, అది 30 రోజులప్పుడు వేసాం.
ఒకేసారి, ఇంకేమీ వేయలేదు.
ఇంత మట్టుకు ఏమి వేయాలి.
తను ఇది 60 రోజులకి ఎన్నిసార్లు వేశారు దీనికి మందు?
క్యాప్టెన్ ప్రోటీన్ కొట్టాం.
ఒకే ఒకసారి వేసాం సార్.
ఒకే ఒకసారి వేశారు.
ప్రమోసా ఒక కట్ట వేసాం. దానికి తోడు కొంచెం యూరియా ఒక 10-15 కేజీలు అట్లా కలిపి ఒక్కసారి వేసాం.
ఒక్కసారి వేశారు.
ఒక్కసారే సార్.
ఇప్పుడు మీరు ప్రమోసా వేశారు కదా, దాని ఫలితాలు ఎలా కనిపించాయండి ప్రమోసా?
ప్రమోసా చూసేగా మేము, మాకాడికి మీరు ఎక్కువ చూస్తారుగా, ఫీల్డ్లో మీరే చూసి చెప్పండి.
ఓకే.
అది
ఇది ప్రాఫిట్ అండి.
ప్రాఫిట్ కూడా బాగా పనిచేస్తుంది. బ్రాంచెస్ చూడండి ముందు, కింద నుంచి బ్రాంచెస్ లెక్కేసుకుంటే తెలుసు మీకు. మేము పత్తి చెట్టుకి అన్ని బ్రాంచెస్ రావడం అనేది ప్రాఫిట్ వల్ల
ఓకే, ప్రాఫిట్ వేయడం వల్ల. ఓకే. సో దాంతోపాటు మీరు 20-20 ఒక అరకట్ట, యూరియా ఒక 10 కేజీలు, ఇంకేమీ వేయలేదు.
అంతే. ఇంకేమి వేయాలి అసలుకి, అసలు ఏమి టచ్ కూడా చేయాలి అంత మట్టుకి.
గతంలో ఈ పొలంలో ఏం సాగు చేశారు?
మొక్కజొన్న మొక్కజొన్న
మొక్కజొన్న. మరి మొక్కజొన్న మీరు పంట సాగు చేశారంటే దాంట్లో బలం ఉండదు పెద్దగా.
ఉండదు
అయినా కూడా మీరు ఒక్కసారికే ఈ హైట్ వచ్చిందంటే దగ్గర దగ్గర మనకి రొమ్ములు ఎత్తు వచ్చింది 60 రోజులకి.
60 రోజులకి.
అంటే ప్రమోసా ప్రాఫిట్ పనితీరు బాగుందా?
పనితనం బాగుంది కాబట్టి ఇక అందుకే 7 ఎకరాలకి ఒకసారి మేము మందు వేసాం. ఇంత మట్టుకు వేయలా, ఒకసారి వేసాం.
ఒక్కసారి వేశారు. ఓకే.
అది
చూసారండి రైతు మాటలో. అంటే మీరు బయట జనరల్గా చూసుకున్నట్టయితే ఏ రైతైనా 60 రోజులకి మొక్క ఎదగట్లేదని 2-3 సార్లు మీరు మందేస్తారు.
అది
అంటే సుమారు ఒక 3-4 కట్టలు అయితే తగ్గరు. కానీ ఈ రైతు వచ్చేసి ప్రమోసా ఒక బ్యాగు, ప్రాఫిట్ ఒక 3 కేజీలు, దాంతోపాటు 20-20 ఒక అరకట్ట, యూరియా ఒక 10 నుంచి 15 కేజీలు వేశారు. మరి చూడండి మరి ఫలితాలు ఎలా ఉన్నాయో. ఈ ప్రమోసా అనేది ఏంటంటే మనం స్టార్టింగ్లో వేసుకుంటే స్లోగా అది ఒక 1 వీక్ తర్వాత నుంచి బాగా స్పీడ్గా ఎక్కుతూ ఉంటుంది అనమాట ప్రమోసా. సో స్లో పాయిజన్ అనమాట.
స్లో పాయిజన్.
సో అదేవిధంగా మనకి ప్రాఫిట్ వేసుకోవడం వల్ల చూడండి బ్రాంచెస్ ఎలా ఉన్నాయో చూడండి. ఇది మొత్తం కూడా ఒకటే చెట్టు, దీన్ని చూడండి ఎన్ని ఉన్నాయో బ్రాంచెస్. మరి ఇది 60 రోజుల పంట మాత్రమే. మీరు ఇదే కాదు ఏ మొక్క చూసుకున్నా కూడా ఇవే ఫలితాలు వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, అలానే దీంట్లో పైన స్ప్రే ఏం చేశారు? ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాత్రం మనం తెలుసుకుందాం. పైన స్ప్రే ఏం చేశారు?
కెప్టెన్ ప్రోటీన్
అది స్ప్రే చేసిన తర్వాత ఎలా అనిపించింది?
అది చేసే కింద మట్టికి నల్లి దోమ ఏమీ అసలు గ్రోతింగ్ కూడా బాగుంది, మంచిగా లేట్గా బాగుంది.
డాట్ కూడా బాగుంది.
Captain protein
so మీరేమైనా పొలం వేస్తారా?
వేసానండి ఒక 2 ఎకరాలు.
2 ఎకరాలు. ఏంటి పత్తి వేసారా?
పత్తి వేసేసాను.
దానికి ఏమి వాడారు మీరు?
మేము ఇదే వాడామండి, ప్రమోసానే వాడాము.
ప్రమోసా వాడారు. ఓకే
యూరియా
అది లేత.
ఓకే. పైన
పైన ఇంకా స్ప్రే చేయలేదండి, లేట్గా వేసాము.
చేయలేదు. సో ఇది కెప్టెన్ ప్రోటీన్ స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడైతే మంచి రిజల్టే వచ్చింది సార్. ఇక్కడైతే బాగుంది, అదే కొడదామని చూస్తున్నాను నేను కూడా, వాడదామని. అది.
ఓకే. సో ఇంకా మీరు రైతులకి ఏం చెప్తారండి కెప్టెన్ ప్రోటీన్ వాడిన తర్వాత? అంటే మీకు ఏమనిపించింది? అంటే ఇప్పుడు 60 రోజుల కంటే చాలామంది రైతులు 2-3 సార్లు స్ప్రే చేస్తారు. మీరు ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
మేము ఒకసారే స్ప్రే చేసాం,
ఒకసారి మందు, ఒకసారి స్ప్రే.
ఒకసారే స్ప్రే. ఏదైనా
అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఎన్పీకే తగ్గించడం వల్ల డిసీజులు తగ్గినాయా లేకపోతే ఏంటి?
ఎన్పివి తగ్గడం వలన డిసీజ్ తగ్గింది, అందుట్లో గ్రోతింగ్ బాగుంది, అన్నిటికీ బాగుంది ప్రోటీన్ కెప్టెన్.
ప్రోటీన్
అందుట్లో ప్రమోసాలు అన్నీ ఉండటం వల్ల దాని మొక్క సరిపడిన పోషకాలు అన్నీ అంది, యాక్టివ్గా ఉంది. డిసీజెస్ అంత మటుకు ఏమీ లేవు.
యాక్టివ్గా ఉంది.
అది నేను వాడటం లాస్ట్ ఇయర్ మా మామయ్య వాళ్ళు వాడారు, వాళ్ళు ఇప్పటికీ కూడా కాల్ చేస్తారు ఈ రెండు పంపించమని.
ఓకే. ఈ రెండు పంపిమని.
లాస్ట్ ఇప్పుడు ఈడు పోయేటప్పుడు 10 క్వింటాలు వచ్చింది.
ఏ ఊరు మీ మామయ్య?
పాపకొల్లు జూలూరుపాడు మండలం.
ఎక్కడ, ఏ మండలం? జూలూరుపాడు మండలం.
ఆల్రెడీ మనం ప్రమోసా పంపించాం, మళ్ళీ ఇప్పుడు కెప్టెన్ ప్రోటీన్ నేనే పంపించాలి.
ఓకే. సో రైతు మాటలో విన్నారు కండి, 60 రోజులకి ఒకటే స్ప్రే, ఒకసారి మందు వేసింది, అది కూడా చాలా తక్కువ. ఎన్పీకే వచ్చేసి దగ్గర దగ్గర 25 కేజీలు అంటే చాలా తక్కువ అండి. దాంతోపాటు యూరియా ఒక 15 కేజీలు, అదేవిధంగా ప్రమోసా ప్రాఫిట్ పైన స్ప్రేయింగ్ వచ్చేసి ఒకసారి క్యాప్టెన్ ప్రోటీను. మనకి తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, పైన పేనుబంక కావచ్చు, పై ముడత కింద ముడత ఆల్ క్లియర్ అవ్వడానికి, ఎర్రనల్లి కూడా కంట్రోల్ కావడానికి ఈ క్యాప్టెన్ అనేది బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మొక్కలో ఎటువంటి న్యూట్రియన్ డెఫిషియన్సీ లేకుండా, ప్రోటీన్ డెఫిషియన్సీ లేకుండా ఓన్లీ ఒక ప్రోటీన్ అనేది సరిపోద్ది అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.